జై శ్రీరామ్. అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. నేను ఈరోజు ఒక కూర చూపిస్తాను. మీరు పనసపండు తెలుసు కదా, అందరం తింటాం కదా మనం పనసపండుని. ఆ పనసపండు లేతకాయ తెచ్చుకుని అది కూర ఎలా వండుకోవాలో మీకు చూపిస్తాను నేను.
హాయ్ ఎవ్రీవన్, మా ముత్తమ్మని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you. అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మా ముత్తమ్మ చాలా కష్టపడి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వంటకాలన్నీ చేస్తున్నందుకు మీరు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని చెప్పి కోరుతున్నాను.
జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారు అనుకుంటున్నాను. జాగ్రత్తగా panasapottu కూర చేసి చూపిస్తాను. మీరు కూడా చేసుకుని తిని ఆరోగ్యంగా ఉండండి.
మా అమ్మమ్మ గారికి వాళ్ళ అమ్మమ్మ గారు నేర్పారంటండి panasapottu కూర. ఇంకెందుకు ఆలస్యం, మనం panasapottu కూర చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఈ panasapottu కూరని ఎలా చేసుకోవాలో ఏంటో అమ్మమ్మ గారు చెప్పారు. మనం కూడా రెడీ అయిపోదాం చేసుకోవడానికి. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే పోపు కోసం శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, ఇంకా అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు. చింతపండు అయితే కొద్దిగా నిమ్మకాయ సైజు తీసుకుని నీళ్ళలో నానబెట్టి పెట్టుకోవాలి. ఎండుమిరపకాయలు, నువ్వుల పప్పు, ఆవాలు, ఇవి పోపుకి. ఇంకా తర్వాత ఆవు పెట్టి వండుతామండి పనసపొట్టుని, దానికోసం కావాల్సిన ఐటెంలు అన్నమాట ఇవన్నీ. ఇప్పుడు ఈ panasapottu అయితే మనం మార్కెట్లో కొట్టి అమ్ముతారు రెడీగా. మనం ఒక కాయ తీసుకుని దాన్ని కొట్టించుకుని తెచ్చుకోవచ్చు మార్కెట్లో. అంటే అందరికీ దొరుకుతుందో దొరకదో తెలియదు, మాకైతే దొరుకుతుంది. విడిగా ప్యాకెట్స్లో కూడా అమ్ముతారండి. కేజీ 500, 600 అలా ఉంటుంది. మేము కొట్టించుకుని తెచ్చుకున్న దగ్గర అయితే కేజీ 350 అలా పడింది ఈ panasapottu. లేదా పనసకాయ ముక్కలు తెచ్చుకుని మనం మిక్సీలో వేసుకుని కూడా చేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు అండి. ఇదైతే ఈ పనసపొట్టుని తెచ్చుకుని మనం కొద్దిగా నీళ్ళు, సాల్ట్, అంటే కొద్దిగా, ఎక్కువ కాదు, మనం కూరలో మళ్ళీ వేసుకుంటాము అందుకని కొద్దిగా సాల్ట్, నీళ్ళు, కొంచెం పసుపు, ఈ మూడు కూడా వేసుకుని కుక్కర్లో పెట్టుకుని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. అప్పుడు ఆ panasapottu అనేది ఉడుకుతుంది. ఈ కుక్కర్లో పెట్టుకుని విజిల్స్ వచ్చే లోపల మనం అల్లం, పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కదా, అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టేసుకుందాము. ఎందుకంటే కుక్కర్ అయితే ఆన్ చేసాము. ఈ విజిల్స్ వచ్చే లోపల తరుగుతున్నారు అల్లం పచ్చిమిరపకాయ ముక్కలు, అవి కూడా రెడీ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇంకొకటి మీకు చూపించాం కదా, నువ్వుల పప్పు, ఎండుమిర్చి, ఆవాలు, ఈ మూడు కలిపి కూడా పేస్ట్ అనేది చేసుకుని పెట్టుకోవాలి. అది కూడా చూద్దాం, మనం చూపిస్తాము. అయితే మా ఈ ఛానల్ ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, మేము చేసి చూపిస్తాము. అమ్మమ్మ గారు చేసే విధానం అనేది మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, మా ఛానల్ని ఇలాగే ఆదరించండి. ఇంకా ఎవరికైనా మీ వాళ్ళకి తెలిసిన వాళ్ళకు ఉంటే మా ఛానల్ని చెప్పండి, చూపించండి, వాళ్ళకు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఛానల్ని.
2 విజిల్స్ అయితే వచ్చేసాయి కదా కుక్కరు. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ నువ్వుల పప్పు, ఎండుమిర్చి, ఇంకా ఈ ఆవాలు, ఎందుకంటే మనకు ఆ panasapottu ఇంకా వేడిగా ఉంటుందండి. అది కుక్కరు మూత తీసి దాన్ని ఫిల్టర్ చేయాలి, వేడిగా ఉంటుంది. ఈ లోపల మనం ఈ పేస్ట్ అయితే రెడీ చేసుకుందాం. అంటే ఈ కూరకి మనం ఆవ పెడతాం అనమాట. ఆవ వల్ల అనేది ఈ panasapottu కూరకి టేస్ట్ అనేది వస్తుంది. ఆవ పెట్టడం వలన చేదు వస్తుంది లేదా వేడి చేస్తుంది, ఇలాంటివన్నీ పక్కన పెట్టేయండి. ఒక్కసారి ఇలా చేసుకుని చూడండి మీరు, మీకే నచ్చేస్తుంది ఈ కూర. ఇప్పుడు మన panasapottu అంటే మన మూడింటిని కూడా మిక్సీ చేసుకుని పెట్టుకోవాలండి పేస్టు. మిక్సీ చేసుకున్నాక ఒక చెంచాడు నూనె, కొద్దిగా చిటికెడు పసుపు కలిపేసి ఆ పేస్ట్లో కలిపేసి పక్కన పెట్టుకోవాలి, లేకపోతే అది చేదు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా ఫిల్టర్ చేసేసుకున్నాం కదా మనం, గట్టిగా పిండేస్తే అందులో నీళ్ళు అయితే అన్నీ పోతాయి. ఇలా నీళ్ళన్నీ పక్కన తీసేసి ఇప్పుడు ఆ panasapottuను ఒక్కదాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అది చూసారు కదా, విడివిడిలాడుతూ పొడి పొడిగా అలా అయిపోతుంది panasapottu నీట్గా. ఇప్పుడు దీన్ని మనం పోపులో వేసుకోవడమే. అగో స్టవ్ ఆన్ చేసుకుని మూకుట్లో ఒక 2-3 చెంచాల వరకు నూనె, ఎక్కువ కూడా అవసరం ఉండదు దీనికి. 2-3 చెంచాలు నూనె వేసుకుని, నూనె కాగిన తర్వాత ఆవాలు వేసుకుని, నెక్స్ట్ మన పోపుకి తీసుకున్నాం కదా శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోండి. అది వేగిన తర్వాత ఒక చిటికెడు ఇంగువ అయితే వేయండి. ఇంగువ అనేది టేస్ట్, కూరకి టేస్ట్ అనేది ఇంగువే. సో ఇంగువ మాత్రం స్కిప్ చేయొద్దు. చాలామంది ఇంగువ అనేది వాడరు, కానీ ఇంగువ వేయండి, బాగుంటుంది టేస్ట్ అనేది. తర్వాత ఇంగువ వేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా అల్లం, పచ్చిమిర్చి ముక్కలు, ఇవి కూడా యాడ్ చేసేయండి. అవి కూడా కొద్దిగా ఒక 1 మినిట్ అలా అయిన తర్వాత కరివేపాకండి. టేస్ట్ కూరకి గుమగుమలాడే వాసన వస్తూ టేస్టీగా ఉండాలంటే కరివేపాకు, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు ఒక 2-3 రెమ్మలు తీసుకుని యాడ్ చేసేయండి కూరకి, సూపర్ టేస్ట్ ఉంటుంది. కరివేపాకు కూడా వేసేసిన తర్వాత అది కూడా ఒక 2 నిమిషాలు ఉంచేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండును కూడా యాడ్ చేసేసుకోండి. రసం అంటే నిమ్మకాయ సైజు చింతపండు పెట్టుకున్నాం మనం, అది దగ్గరగా తీసేసి ఆ రసాన్ని కూడా యాడ్ చేసేయండి. ఇగో ఇంగువ ఇప్పుడు వేస్తున్నారు. ఇంగువ అయితే మాత్రం స్కిప్ చేయకండి, ఇంగువ వల్ల టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి సేమ్ అమ్మమ్మ గారు ఎలా చెప్పారో అలాగే చేసి చూడండి మీరు కూర. చింతపండు రసం కూడా వేసేస్తున్నారు. అయితే ఇందులో చిట్టొడియాలు, మినపొడియాలు అంటారు కదా, చిన్న చిన్న ఒడియాలు, ఇవి మనం ముందుగానే వేయించి పెట్టుకుని కూర అయిపోయిన తర్వాత అందులో కలుపుకొని తినాలండి, సూపర్ ఉంటుంది టేస్ట్. అయితే మేము అవి తర్వాత యాడ్ చేసాము, అందువలన మీకు ఈ వీడియోలో అయితే ఆ క్లిప్స్ చూపించట్లేదు. మీ దగ్గర ఉంటే కనుక అవి కూడా వేయండి కూరలో, చాలా బాగుంటుంది. ఇందాక మనం కూరలోకి తర్వాత సాల్ట్ వేసుకుంటాం అన్నాం కదా, ఇదిగోండి కూరలోకి సాల్ట్ వేసుకుంటున్నాం ఇప్పుడు.
ఈ సాల్ట్ కూడా వేసిన తర్వాత కూరకి ఎంత సాల్ట్ అయితే అవసరం అవుతుందో మీరు రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటారు కదా, అలా సాల్ట్ అయితే వేయండి. 1.5 స్పూన్ పడుతుందండి సాల్ట్ అయితే దీనికి. ఇప్పుడు మనం నీళ్లు పిండేసుకుని పెట్టుకున్నాం కదా పక్కన, ఈ panasapottuని కూడా అందులో యాడ్ చేసేసుకుని ఒక 2 మినిట్స్ కలిపేయండి, అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ మనం కూర అయిపోయినట్టే. ఆవు పెట్టుకున్నాం కదా, ఒక పేస్ట్ మిక్సీలో చేసి పెట్టుకున్నాం కదండి పక్కన, దాన్ని ఇందాక మర్చిపోకండి. కొద్దిగా పసుపు నూనె అయితే కలిపి పెట్టుకోవాలి, లేదంటే ఈ టైంలో అది చేదు వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకుని శుభ్రంగా కింద నుంచి పై వరకు కలిపేసుకుంటే మన panasapottu కూర అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా మన panasapottu కూర మీకు కూడా నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వెరైటీ వెరైటీ పాతకాలం వంటలు ఏవైనా కావాలంటే మీరు మా కింద కామెంట్ చేయండి, తప్పకుండా అమ్మమ్మ గారు మీకు చేసి చూపిస్తారు. మీ అందరి కోసమే అమ్మమ్మ గారు ఇవన్నీ చేస్తున్నారండి. మనం హెల్తీగా ఉండాలి, హెల్తీ ఫుడ్ తినాలనే ఆవిడ ఆకాంక్ష. అందరూ కూడా ఎప్పట్లాగే మా ఛానల్ని ఇలాగే సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరించాలని కోరుకుంటున్నాము. ఈ panasapottu కూర మీకు నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.